Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో మనం చాలా స్పెషల్, ఆరోగ్యకరమైన, ఇంకా పెద్దలు చెప్పేలా చెప్పాలంటే బలవర్ధకమైన లడ్డు అని కూడా చెప్పొచ్చు. దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్, రాగిపిండి, నువ్వులు, మినపప్పుతో తయారు చేయబడిన లడ్డు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ సూటబుల్గా ఉన్న లడ్డు. చాలా తక్కువ పదార్థాలతో తక్కువ టైంలో తయారు చేయ సూపర్ లడ్డు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు, తయారీ విధానం ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ అయితే మినపప్పుని ఒక కళాయిలో వేసుకొని దోరగా వేయించుకోవాలి, ఎర్రగా వేయించుకోవాలి. మనం వేస్తున్నప్పుడు మంచి సువాసన వచ్చే వరకు వేయిస్తే సరిపోతుంది. అప్పుడు మనకి సరిపడా మినపప్పు వేగినట్టు. ఫస్ట్ అయితే మనం మినపప్పులో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ అయితే మినపప్పులో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఐరన్, కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. శరీరానికి బలాన్ని ఇవ్వడానికి మినపప్పు అనేది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మనము మినపప్పు వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత ఒక కప్పు వరకు నువ్వుల్ని వేసుకుందాము. నువ్వులలో మెయిన్గా ఎక్కువగా ఉంటుంది జింక్, అదేవిధంగా మంచి కొవ్వులు అనేవి ఎక్కువగా ఉంటాయి. నువ్వుల్లో వేడి చేసే తనం ఎక్కువగా ఉండడం వలన చలికాలం తీసుకున్నట్లయితే ఎక్కువగా నువ్వుల్ని జలుబు చేయకుండా ఉంటుంది, వెచ్చదనాన్ని ఇస్తుంది పిల్లలకి. ఇంకా అదేవిధంగా రాగి పిండిని కూడా తీసుకుందాము. నువ్వులు మినపప్పుని ఎర్రగా వేయించుకున్న తర్వాత అదే కళాయిలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చివాసన పోయే వరకు రాగి పిండిని కూడా వేయించుకోవాలి. రాగి పిండిలో మెయిన్గా సూపర్ ఫుడ్ అని కూడా అనవచ్చు. ఇందులో అధికంగా ఫైబర్, ఐరన్, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. అదేవిధంగా పిల్లల బోన్ స్ట్రెంత్ కూడా ఈ రాగిపిండి అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు తయారీ విధానం కూడా చూద్దాం. ఈ మూడింటిని వేయించుకున్నాం కదా, ఈ మూడింటిని చల్లారిన తర్వాత మినప్పప్పు నువ్వుల్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ రాగిపిండి ఆల్రెడీ పిండిలాగానే ఉంది కదా, సో రాగులు తీసుకున్నా సరిపోతుంది. రాగులుంటే రాగుల్ని కూడా వీటిలాగానే వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో మినపప్పుని నువ్వుల్ని వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుందాము ఫస్ట్ అయితే. ఇప్పుడు ఇలా వచ్చిన పిండిని అయితే ఒక బౌల్లో వేసుకుందాము. ఈ రెండింటిని మిక్సీ పట్టిన తర్వాత రాగి పిండిని పక్కన పెట్టుకున్నాం కదా వేయించింది, దాన్ని కూడా వేసి కలుపుకోవాలి, మొత్తం మూడు కలిసేలాగా. ఇప్పుడు ఈ పిండి మనకి చాలా ఉంది, సో మనం ఎట్ ఏ టైం చేయాల్సిన అవసరం లేదు. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే ఆ రోజు వరకు చేసుకొని మిగతాది ఒక కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఈ లడ్డూలు అనేవి చేసి ఇవ్వచ్చు. సో ఇది పాడవదు. సో దీనికోసం అయితే నేను ఫస్ట్ లడ్డూల ప్రిపరేషన్ అయితే చూపిస్తాను. ఒక కళాయి తీసుకొని అందులో ఒక కప్పు వరకు సేమ్ మనం మెజర్మెంట్ ఈ పౌడర్ని ఎంత కప్పు తీసుకుంటామో అంతే మెజర్మెంట్తో బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఇది కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పూర్తిగా కరిగే వరకు ఉంచుకోవాలి. బెల్లంని పాకం రావడం ఇలాంటిది ఏం లేదు. సో ఈ విధంగా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాము ఫ్లేవర్ కోసం.
ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతో మనం తీసుకున్న ఈ మిశ్రమాన్ని, ఈ పౌడర్ని అయితే ఇందులో వేసుకోవాలి.
Let's go.
ఈ రాగి పిండి, మినప్పప్పు, నువ్వులు ఉన్నాయి కదా, ఈ పౌడర్ని అయితే ఇందులో వేసి ఉండలు కట్టకుండా తిప్పుతూ ఉండాలి.
Oh.
దగ్గర పడే వరకు తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా అయితే మనకి ఇలా అయినా తీసుకోవచ్చు, లేదంటే మనము దగ్గరకు వచ్చే స్ట్రక్చర్ వరకు ఉంచుకున్నట్లయితే లడ్డూలాగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా నాకైతే మొత్తానికి దగ్గరకు వచ్చేసింది ఈ పిండి అనేది. ఫైనల్గా అయితే ఒక నెయ్యి వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉండాలి. కొన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకి లడ్డు స్ట్రక్చర్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవైతే వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మా ఇంట్లో ఆల్మండ్ ఉంది, ఇది కట్ చేసుకుంటున్నాను. కాజు లేదు, సో దానికోసం అయితే నేను కొబ్బరిని కట్ చేసుకుంటున్నాను.
What?
కొబ్బరి కూడా మంచి టేస్ట్ని ఇస్తుంది, అదేవిధంగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. పైన గార్నిషింగ్ కూడా చాలా బాగుంటుంది ఈ కొబ్బరి తింటూ ఉంటున్నప్పుడు. ఇప్పుడు అదే కళాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని పచ్చి కొబ్బరిని కొంచెం ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. అదేవిధంగా ఆల్మండ్ కూడా వేయించుకున్నాను. సో ఈ పౌడర్ని అయితే ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుందాము. ఇది ఒక 1 మంత్ వరకు ఉంటుంది. పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇది పౌడర్ని తీసుకొని ఇప్పుడు చేసిన ప్రాసెస్లో చేసుకున్నట్లయితే పిల్లలకు చాలా హెల్దీ అయిన రెసిపీ చేసినట్లు ఉంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ లభిస్తాయి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ మిశ్రమం అనేది దగ్గర పడింది. ఇందులో కొబ్బరి, ఆల్మండ్స్ వేసుకున్నాం కదా, దాన్ని అయితే వేసుకొని లడ్డూలాగా చుట్టుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రాగి పిండి నువ్వులతో తయారు చేసిన సూపర్ లడ్డు రెడీ. ఇది పిల్లలకి బలం, మెంటల్ ఎనర్జీని ఇస్తుంది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అనీమియా ఉన్నవారికి ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. సో ఈ లడ్డూని అయితే మీ ఇంట్లో తయారు చేసుకొని చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ ఇచ్చి చూడండి. ఆరోగ్యకరమైన స్నాక్గా మారుతుంది. ఇంకా అదేవిధంగా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి ఈ లడ్డు ఏ విధంగా ఉంది అనేది. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ హోమ్ మేడ్ రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.